ఇక్కడ కూడి వచ్చిన ప్రతి ఒక్కరికి నా వందనాలు తెలియజేస్తున్నాను. అలాగే వాక్యంలోకి వెళ్ళక ముందు ఒక చిన్న ప్రార్థన చేసుకుని మనం వాక్యంలోకి వెళ్దాం. ప్రేమ పరలోకపు తండ్రి యేసయ్యా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. మహోన్నతుడా, మహాగణుడా తండ్రి, ఈ దినాన్ని నీకు నిల్చోబెట్టిన వాడా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. తండ్రి, జ్ఞానం లేని వాడిని, తెలియలేని వాడిని, వెర్రివాడిని ప్రభా, ఏం మాట్లాడాలో తండ్రి నువ్వే నాతో మాట్లాడండి అయ్యా. ఇక్కడ నేను పంచుతున్న వాక్యాన్ని ప్రభా, నేను కాదు ప్రభా, నువ్వే అని ప్రతి ఒక్కరు గ్రహించులాగా నన్ను ఇక్కడ ఉన్న వారిని ప్రతి ఒక్కరిని నీ స్వాధీనపరచుకుంటానని ప్రార్థిస్తూ నజరేయుడైన యేసయ్య నామములో అడిగి వేడుకుంటున్నాం మా తండ్రి, ఆమేన్. మనం ముందుగా వాక్యంలో లేక ముందు ఒక సమాచారాన్ని మనం తెలుసుకుని తర్వాత వాక్యంలోకి వెళ్దామండి. దేవుడు మన కోసము ఈ భూమి మీదకి నరమానవుడుగా ఈ భూమి మీదకి దేవుడు రావడం జరిగింది. అయితే ఆయన ఈ భూమి మీదకి వచ్చిన తర్వాత ఆయన మన కోసం సిలువ వేయబడడం జరిగింది. అయితే సిలువ వేసిన తర్వాత ఆయన్ని మెజర్మెంట్స్ తీసుకున్నారండి. అంటే ఆయన ఎంత బరువు ఉన్నాడు, ఆయన యొక్క ఆ సిలువ బరువు ఎంత, ఆ మెజర్మెంట్స్ మనం చూసినట్లయితే యేసు ప్రభుల వారు ఆ యొక్క హైట్ చూసినట్లయితే 5.11 అడుగులు ఉండేవాళ్ళంట. ఎంత? 5.11 ఇంచెస్ ఉండేవాళ్ళు. అలాగే యేసు ప్రభుల వారు బరువు చూసినట్లయితే 85 కేజీలు ఉండేవాళ్ళంట. అంటే ఇవన్నీ రోమన్ గవర్నమెంట్ మన యేసు ప్రభు వారికి ఎవరు సిలువ వేసింది? రోమన్ గవర్నమెంట్, రోమా ప్రభుత్వము మన యేసు ప్రభుల వారికి సిలువ వేయడం జరిగింది. ఆనాడు సిలువ వేసిన తర్వాత ఆ యొక్క మెజర్మెంట్స్ అన్ని తీసుకొని భద్రంగా వాళ్ళు లైబ్రరీలో ఉంచడం జరిగింది. అయితే ఆ యొక్క సిలువ బరువు మనం చూసినట్లయితే ఇందాక మనం సిస్టర్ గారు చెప్తున్నప్పుడు 135 కేజీలు పైగా ఉండేది. అంటే దగ్గర దగ్గరగా 150 కేజీలు ఉండేదంట. ఆ సిలువ బరువు ఎంత ఉండేది? 150 కేజీలు ఉండేది. అయితే ఆ యొక్క సిలువ పొడవు అంటే ఈ లెంత్ వచ్చి 15 అడుగులు ఉండేదంట. ఎంత? 15 అడుగులు. ఈ యొక్క వెడల్పు వచ్చి 8 అడుగులు ఉండేది. అయితే యేసు ప్రభుల వారిని చిత్రహింసలు పెట్టి ఆయన్ని అవమానించి ఆయనకి ఒక కిరీటం పెట్టడం జరిగింది. అయితే ఆ యొక్క కిరీటము 17 ముళ్ళతో తయారు చేయబడింది. అంటే ఎన్ని ముళ్ళు? 17 ముళ్ళతో తయారు చేయబడింది. అయితే యేసు ప్రభు మీద ఉన్న గాయాల సంఖ్య 5480 ఉన్నాయంటండి. ఎన్ని? 5004. అంటే తల నుంచి అరికాల వరకు ఆయన మన పాపం కోసము కొట్టబడ్డాడు. అయితే ఆ యొక్క గాయాలను లెక్కించినప్పుడు 5480 ఉన్నాయంట. అయితే లోతైన గాయాలు ఆయన శరీరంలో చూసినట్లయితే 150. ఎన్ని? 150. అయితే అలాగే ఆ యొక్క సమయంలో యేసు ప్రభువు వారు మన కోసం కార్చిన రక్తము మనం చూసినట్లయితే 6.5 లీటర్లు అండి. అంటే మొత్తాన్ని ఆయన మన కోసము ఇందాక మనం చూస్తూ వచ్చాం. ఆయన శరీరంలో రక్తమే లేదు. ఏముంది?
నీళ్ళు అనేది మనం గమనిస్తూ వస్తాం. అలాగే ఆ యొక్క రోమన్ ప్రభుత్వము ఆ యొక్క సిలువలో పాల్గొంటున్నప్పుడు అక్కడున్న సైనికుల సంఖ్య 350 మంది అండి. ఎంతమంది? 350 మంది. అలాగే గుర్రపు రౌతులు 50 మంది ఉండేవాళ్ళంట. ఎంతమంది? 50 మంది. చివరిగా ఎప్పుడైనా గమనించినట్లయితే సిలువ మీద INRI అని ఉంటది. ఏముంటది?
INRI.
INR అంటే ఇది లాటిన్ పదం అండి. ఐ అంటే ఈజస్ అంటే జీసస్, యేసు. ఎన్ అంటే నజరేనస్ అంటే నజరేయుడు. ఆర్ అంటే రెక్స్ అంటే రాజు. చివరిగా మనం ఐ గమనించినట్లయితే ఇదో ఇరం. ఏంది ఇదో ఇరం అంటే యూదుల అని అర్థం. ఈ మాట మనం గమనించినట్లయితే యోహాను సువార్త 19వ అధ్యాయం 19వ వచనం ఒకసారి సహాయం చేయండి. ఈ మాట మనం గమనించగలము. సిలువ మీద ఆయన INRI అర్థానికి మనం అక్కడ వాక్యంలో గమనించగలమండి. ఒకసారి యోహాను సువార్త 19వ అధ్యాయము 19వ వచనం ఒకసారి సహాయం చేయండి.
యూదుల రాజైన నజరేయుడగు యేసు, యూదుల రాజైన నజరేయుడగు యేసు అని పై విలాసము వ్రాయించి సిలువ మీద పెట్టించెను.
మరియు పిలాతు
ఏముందంట?
యూదుల రాజైన
యూదుల రాజు నజరేయుడైన యేసు అని పై విలాసం మీద పిలాతు పెట్టించడం జరిగింది. అయితే ఈ యొక్క విషయాలను ఇప్పుడు మనం గమనించిన తర్వాత మొదటి మాటలకు వెళ్దామండి. అయితే సిలువలో యేసు ప్రభువు వారు పలికిన మొదటి మాట మనం గమనించినట్లయితే అసలు ఈ మాట ఎందుకు పలికాడు, అసలు ఈ మాట పలకడానికి గల మర్మం ఏంటి, రహస్యం ఏంటి, ఈ మాట ఎవరి కోసం పలికాడు మనం చూసినట్లయితే లూకా సువార్త 23వ అధ్యాయము 34వ వచనం ఒకసారి సహాయం చేయండి. యేసు ప్రభువు వారు సిలువలో పలికిన మొదటి మాట,
తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక,
యేసు తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించమని చెప్పెను.
వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించమని చెప్పెను.
ఏం చెప్తున్నాడు మొదటి మాట సిలువలో?
తండ్రి వీరేమి చేయుచున్నారో.
క్షమించు, క్షమించు, క్షమించు అని ఇక్కడ మనం ఈ మొదటి మాటలో చూడొచ్చండి. అయితే ఈ మొదటి మాటలో మనం చూస్తున్నప్పుడు ఈ మొదటి మాట ఊరికే పలకలేదు ఆయన. అర్థమవుతుందా? ఈ యొక్క మొదటి మాటను ఆయన చాలా ఈజీగా పలకలేదు. చాలా బాధతో ఈ మాట పలుకుతా ఉన్నాడు, చాలా వేదనతో ఈ మాట పలుకుతా ఉన్నాడు. అయితే ఈ మాట మనకి ఈరోజు చాలా ఆషామాషా కనిపించవచ్చు. అంటే ఆయన డైరెక్ట్ గా వచ్చి సిలువ మీద ఆయన ఈ మాట పలకలేదండి. ఈ మాట వెనకాల ఉన్న మర్మం మనం చూసినట్లయితే, ఆ యొక్క ఆ రోజు జరిగిన సంఘటన మనం చూసినట్లయితే, ఆయన ఈరోజు ఆయన సిలువకు అప్పగించబడలేదండి. ఆయన ఎప్పుడు పట్టుకున్నారు? రాత్రే పట్టుకున్నారు. రాత్రి ఆయన సమర్పించుకున్నాడు. అయితే మనం గమనించినట్లయితే 22వ అధ్యాయం 44వ వచనంలో అక్కడ ఉంటది, ఆయన వేదన పడి, లూకా సువార్త 22వ అధ్యాయం 44వ వచనం.
ఆయన వేదన పడి మరింత అధికముగా ప్రార్థన చేయగా ఆయన చెమట నేల పడుచున్న గొప్ప రక్త బిందువుల వలె ఆయెను.
మనం ఇక్కడ గమనించినట్లయితే వేదన పడి ఉందా, సంతోషపడి ఉందండి? వేదన పడి అంటే నేను చాలాసార్లు చెప్తూ వచ్చాను, మన వాక్యాన్ని చదువుతున్నప్పుడు కానీ దాన్ని వింటున్నప్పుడు కానీ ఆ యొక్క కాంటెక్స్ట్ మనం అర్థం చేసుకోవాలి. అర్థమవుతా ఉందా? ఆ యొక్క కాంటెక్స్ట్ మనం అర్థం చేసుకోకపోతే వాక్యం అర్థం కాదండి. దీంట్లో వాక్యం లోతు మనం గమనించినట్లయితే గురువారం రాత్రి ఆయన సమర్పించుకోవడం జరిగింది. ఈ రోజు కాదు ఆయన సమర్పించుకుంది, ఈ రోజు కాదు ఆయన కొట్టబడింది, ఈ రోజు కాదు ఆయన రక్తం కార్చింది. గురువారం రాత్రే ఆయన మన పాపం కోసము, మన మీద పడాల్సిన శిక్ష కోసము ఆయన వేదన పడుతూ, మామూలుగా మనకు చెమట పడుతుందండి, కానీ ఆ రోజు ఆయన చెమట పడితే ఆ చెమటలోంచి ఏమొస్తుందంట? రక్తం వస్తుందంట. మనం అంటే అక్కడే ఆయన మీద వేదన పడింది, ఆయన వేదన పడుతున్నాడు. కానీ ఎవరి కోసం ఇదంతా? ఆయన కోసమా? ఆయన కోసమా? గమనిద్దాం. అంటే ఇదో వచ్చాం, 7 మాటలు చెప్తారు, వెళ్ళిపోతాం అనుకుంటే వ్యర్థమండి. ప్రతి మాట మనం గ్రహించుకోవాలి. ప్రతి మాట మన మనసు హత్తుకుంటది. ఏదో ఒక మాట మనం పట్టుకుంటది, ఏదో ఒక వాక్యం మన మనసుని గద్దిస్తుంది. గద్దించినప్పుడు మనం రిపెంటెన్స్ రాగలుగుతాం. రిపెంటెన్స్ అంటే పశ్చాత్తాపం. పశ్చాత్తాపం లేని క్రైస్తవుడు మృతంతో సమానం అండి. అయితే దేవుడు ఆ రాత్రి శిక్షించబడ్డాడు, కొట్టబడ్డాడు. తర్వాత ఈరోజు ఉదయము పిలాతు దగ్గర తీసుకొచ్చారు. అయితే పిలాతు దగ్గర తీసుకొచ్చినప్పుడు పిలాతు అంటాడు, ఈయనలో ఏ పాపము నాకు కనిపించట్లేదు. అయితే జనాలు అంటారు, లేదు, సిలువ వేయాల్సిందే, కొట్టాల్సిందే, చంపాల్సిందే. మనకు గమనించేట్లయితే బాధాకర విషయం ఏంటంటే, పోయిన వారమే కదా హోసన్నా జయమే అన్నా, అక్కడ కూడా అన్నారు ఏమని? హోసన్నా జయమే, యూదుల రాజు, ఇశ్రాయేలు రాజు, నువ్వు స్తుతించబడాలని చెప్పి పోయిన వారం పలికిన వారే. ఒకసారి ఆ లేఖనాన్ని చూద్దామండి. యోహాను సువార్త 12వ అధ్యాయం 13వ వచనం సహాయం చేయండి. యోహాను సువార్త 12వ అధ్యాయం 13వ వచనం ఒకసారి సహాయం చేయండి.
ఖర్జూరపు మట్టలు పట్టుకొని ఆయన ఎదుర్కొనబోయి, జయము ప్రభు పేరిట వచ్చుచున్న ఇశ్రాయేలు రాజు స్తుతింపబడును గాక అని కేకలు వేసిరి.
స్తుతించబడును గాక ఏమని చెప్తున్నారు అని ఏమని వేశారంట?
కేకలు వేసిరి.
కేకలు వేశారంటే ఇప్పుడు పోయిన వారమే నా దేవుడు, నా ప్రభు స్తుతించబడాలి, ఆరాధించబడాలి, గొప్పవాడని చెప్పి పలికిన నోరే ఈ రోజు వచ్చేటప్పటికి ఏమైంది? ఆ విషయాన్ని మనము లూకా సువార్త 23వ అధ్యాయము 21వ వచనం సహాయం చేయండి. అక్కడేమో అలా పలుకుతున్నారు, ఈ రోజు వచ్చేటప్పటికి ఏం పలుకుతున్నారు చూద్దాం. లూకా సువార్త 23వ అధ్యాయం 21వ వచనం.
వారు వీనిని సిలువ వేయుము, సిలువ వేయుము అని కేకలు వేసి.
సిలువ వేయుము. అని కేకలు వేసిరి. అక్కడేమో ఏం పలుకుతా ఉన్నారు? యూదుల రాజా నీకు జయమంటా ఉన్నారు. మరి ఈ రోజు వచ్చేటప్పటికి సిలువ వేయండి, సిలువ వేయండి, సిలువ వేయండి అంటా ఉన్నారు. మనం ఇక్కడ గమనించినట్లయితే పిలాతు అంటాడు, ఆయనలో ఏ పాపము లేదే అంటే జనాలు ఒప్పుకోరండి. అలాగే వాళ్ళు అలాగే కామ్గా లేరు. మనం మరొక విషయాన్ని చూసినట్లయితే అదే లూకా సువార్త 23వ అధ్యాయము 23వ వచనం చూసినట్లయితే, అయితే వారేక పట్టుగా పెద్ద కేక వేసి వీనిని సిలువ వేయమని అడుగుగా వారి కేకలే గెలిచెను.
అయితే వారొక పెద్ద కేకలు వేసి వీనిని సిలువ వేయుమని వారి
అక్కడేమో బిగ్గరగా స్తుతించారు, ఇక్కడికి వచ్చేటప్పటికి ఏం చెప్తున్నారు?
సిలువ వేయము.
సిలువ వేయండి, సిలువ వేయండి. మరి ఆయనలో పిలాతు అంటాడు, మరి ఇందులో ఏ పాపము లేదే, మరి ఇందులో ఏ దోషము లేదే, మరి ఎందుకు సిలువ వేయమని అడుగుతున్నారు అన్నప్పుడు వాళ్ళు అంటారు, ఇక్కడ మనం గమనిస్తే ఏమంటున్నారు? సిలువ వేయాల్సిందే, కొట్టి చంపాల్సిందే. అయితే అక్కడే ఆయనకి ఆ బాధ స్టార్ట్ అయిందండి. మనం గమనించినట్లయితే ఆయన్ని చిత్రహింసలు పెట్టారు, మామూలు కూడా కాదు. ఒక మనిషి నాకు తెలిసి భూమి మీద అంత చిత్రహింసలు ఎవరు పడలేదు. మన దేవుడే పడ్డాడు. ఎవరి కోసం పడ్డాడు? మన కోసమే, మనం చేసిన పాపం కోసం, మనం చేసిన దోషం కోసం, ఈ చేతులతో ఈ శరీరంతో చేసిన పాపం నిమిత్తము ఆయన కొట్టబడ్డాడండి. అయితే ఒక నాగలి భూమిని ఎలా అయితే దున్నుతుందో ఆ విధంగా రోమా ప్రభుత్వం సైనికులు ఆ కొరడాతో పెట్టి లాగుతా ఉన్నారంట. శరీరం అంతా లాగుతా ఉంటే అది ఆ యొక్క దేవుని యొక్క శరీరము చీల్చబడతా ఉంది, రక్తం కారుతా ఉంది. ఈ పక్క నుంచి ఒకడు వచ్చి తూ అని ముఖం మీద ఉమ్మేస్తా ఉన్నాడంట. కానీ ఏం మాట్లాడలేదు మన దేవుడు. ఎందుకో తెలుసా? మన కోసమే. కానీ ఈ యొక్క వాక్యాన్ని మనం గమనించాలండి ఈరోజు. ఎందుకు దేవుడి మాట మొదటి మాట ఎందుకు పలికాడు? అసలు పలకవలసిన మర్మం ఏంటి? ఎవరి కోసం పలికాడు? ఆయనకేమన్నా పలకకపోతే ఆయనకేమన్నా జరగదా? ముందుకు పోదా? లేఖనాలు ముందుకు పోవంటే ప్రవచన నెరవేర్పు కోసం ఆయన ఈ మాట పలికాడు. దేనికోసం? ప్రవచన నెరవేర్పు కోసము ఆయన ఈ మాట పలకడం జరిగింది. అయితే ఎన్నో చిత్రహింసలు పెడుతున్నారు, ఉమ్మేస్తున్నారు, కొట్టించుకుంటున్నాడు. ఆ యొక్క సిలువ భరించడం అంటే ఆషామాషా కాదండి. ఒక పక్క దెబ్బలు తింటున్నాడు, సిలువ మోస్తున్నాడు, కానీ ఎక్కడ ఎవరిని కూడా దూషించలేదు, ఆయన ఎవరిని శపించలేదు. అదే మొదటి మాటలో, తండ్రి వీరేం చేయుచున్నారో ప్రభువా వీరికి తెలియదయ్యా, వీరిని క్షమించు. ఈ దినం కూడా మనం క్షమించేవాడు ఉన్నాడండి. అయితే మనం అనొచ్చు, అసలు దేవుడు ఎవరి కోసం సిలువ వేయబడ్డాడు? ఎవరి కోసం కొట్టబడ్డాడు? అసలు నా కోసం ఎందుకు దేవుడు కొట్టబడాలి? అసలు నా కోసం ఎందుకు దేవుడు సిలువ వేయబడాలి? అసలు నా కోసం ఎందుకు దేవుడు ఆయన తన తను అర్పించుకోవాలి అని మనం అనుకోవచ్చు. సమయం తక్కువ ఉంది కనుక నేను ఒక 20 నిమిషాలు చెప్పి ముగిస్తానండి. అలాగే మనం చూసినట్లయితే యెషయా గ్రంథము 53వ అధ్యాయము, యెషయా గ్రంథము 53వ అధ్యాయం 5వ వచనం. ఒకసారి సహాయం చేయండి. యెషయా గ్రంథము.
నా జనులు ఊరకే కొనిపోబడి ఉన్నారు.
నా జనులు కాదండి, యెషయా గ్రంథము 53వ అధ్యాయం 5వ వచనం.
మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలుగగొట్టబడెను, మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను, అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుతున్నది.
స్వస్థత కలుగుచున్నది. ఇక్కడి నుంచి గమనించండి, 6వ వచనం.
మనమందరము గొర్రెల వలె త్రోవ
మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పిపోతిమి, మనలో ప్రతివాడు తనకిష్టమైన త్రోవను తొలగెను.
మనలో ప్రతివాడు తనకిష్టమైన త్రోవను తొలగెను.
ఇక్కడ మనం గమనించినట్లయితే ఎవరి కోసం ఇక్కడ లేఖనం చాలా క్లియర్ గా చెప్తుంది. ఏమని? మన దోషం కోసం, మన పాపం కోసం, మనం చేసిన ఆ యొక్క పాపం కోసము ఇక్కడ మనం యెషయా ప్రవక్త ద్వారా దేవుడు రాయిస్తూ వచ్చిన మాట, మన అతిక్రమను బట్టి అతడు గాయపరచబడెను. అందరు గమనించాలండి ఈ విషయాన్ని. నేను కొద్దిసేపు మీకు ముగిస్తాను, ఎందుకంటే మిగతా 6 మంది ఉన్నారు కాబట్టి వాళ్ళకి సమయం ఇవ్వాలి కాబట్టి ఒక 2 మాటలు చెప్పి ముగిస్తాను. అయితే ఇక్కడ ఎవరు అతిక్రమం బట్టి ఆయన గాయపరచబడ్డాడంట? మన అతిక్రమం బట్టి. అయితే ఇక్కడ మనం అంటే ఎవరు? నాతో పాటు ఇక్కడ ఉన్న వారందరూ మనమే, అవునా? అయితే మనం ఇక్కడ ఈనాడు మనం గ్రహించుకోవాలి. ఇక్కడ వచ్చి కూర్చొని వెళ్ళిపోతే మళ్ళీ వ్యర్థం అండి, మళ్ళీ చెప్తున్నా, వ్యర్థం, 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 వ్యర్థం. అయితే వాక్యాన్ని ఎప్పుడైతే మనం వింటామో, ఆ విన్న వాక్యాన్ని ఎప్పుడైతే మనసులో పెట్టుకొని వాక్యానుసారంగా జీవిస్తామో, అప్పుడు మనం ఎవరికి దగ్గర అవుతాం? దేవునికి దగ్గర అవుతాం. అయితే దేవుడు ఏమంటే, దేవుని వాక్యం ఏం సెలవిస్తుంది? మన అతిక్రమం బట్టి గాయపరచబడెను, మన దోషం బట్టి నలగొట్టబడెను, మనకు పడాల్సిన శిక్ష ఎవరి మీద పడ్డదంట? దేవుని. కానీ ఈనాడు ఈ యొక్క సిలువలో ఈ యొక్క 7 మాటలు గ్రహించుకునేవారు లేరండి. ఏదో 7 మాటలు చెప్తారు, విందాం, వెళ్ళిపోదాం. మొదటి మాట గొప్పది, రెండో మాట గొప్పది కాదు, 7 మాటలు గొప్పవే. అర్థమవుతుందా? సిలువలో యేసు ప్రభు పలికిన 7 మాటలు 7 మర్మాలు దాగబడి ఉన్నాయి, అనేక విషయాలు ఉన్నాయి, అనేక ప్రవచన నెరవేర్పులు ఉన్నాయి. ఆయన ఆషామాషికి మాట పలకలేదండి, ఎంతో వేదంతో పలికాడు. ఆయన తమాషాగా వచ్చి సిలువలో ఆయన సమర్పించుకొని ఆ యొక్క 7 మాటలు పలకలేదు, మొదటి మాట పలకలేదు. చాలా బాధతో, చాలా వేదంతో ఈ మాట పలుకుతూ వచ్చాడు. మరి ఈనాడు ఎంతమంది ఈ వాక్యాన్ని తీసుకుంటున్నారు? మనస్సాక్షి నిమిత్తమై. ఒకసారి మన మనస్సాక్షి మనం గద్దిస్తుంది. ఆ గద్దించిన మనస్సాక్షి నిమిత్తమై మనం బాధపడడం గొప్పతనం కాదండి. యేసు ప్రభు సిలువ వేయబడ్డాడని బాధపడడం అసలు ఆ దేవుడు అది కోరుకోవట్లేదు. ఏమని? నేను సిలువ వేశాను, మీరు కూడా సిలువ వేయించుకోండి అన్నాడా? నేను కొట్టబడ్డాను, మీరు కొట్టించుకోండి అన్నాడా? నేను సిలువలో ఇట్లా బాధపడ్డాను, మీరు కూడా సిలువ ఎక్కండి అన్నాడా? కాదు. ఏమంటున్నాడు? మీ యొక్క పాపం వల్ల నేను కొట్టబడ్డాను, అవమానాలు పొందాను, అనేక హింసలు పొందాను. అయితే మీలో ఉన్న పాపాన్ని విడిచిపెడితే, ఏదంట? మీలో ఉన్న పాపాన్ని విడిచిపెడితే నేను మీకు దగ్గర అవుతాను అంటున్నాడు దేవుడు. కానీ మనం ఏమంటున్నామంటే ఆ పాపాన్ని అలానే ఉంచుతున్నాం, కానీ దేవుడిని ఏం అడుగుతున్నాం? ప్రభువా నన్ను కాపాడు, ప్రభువా నన్ను రక్షించు, నాకు అది చేయి, ఇది చేయి. కానీ దేవుడు అంటున్నాడు, నీకు నాకు మధ్య ఉంది ఏమింది? పాపం అనే గోడ ఉంది. ఆ గోడను బద్దలు కొడితే నేను నీకు దగ్గర అవుతాను అంటున్నాడు. సిలువలో మొదటిగా పలికిన మాట, తండ్రి వీళ్ళు ఏమి ఈ దినం కూడా అదే మాట చెప్తున్నాడు. మీరు ఏం చేస్తున్నారో మీకు తెలియదు, మీరు చూస్తుంది మంచిది కాదు, మీ చేతితో చేస్తుంది మంచిది కాదు, మీ నడవడిక మంచిది కాదు, నా బిడ్డలారా, నా ప్రియులారా, అదే ఆయన హెచ్చరిస్తూ ఉన్నాడు. మనము బాధపడుతున్నాం ఏమని? సిలువ వేయబడ్డాడు, సిలువ వేయబడ్డాడు, సిలువ వేయబడి బాధపడుతున్నాం. కానీ ఆ యొక్క బాధ వెనకాల పడిన శ్రమ, బాధ, ఇరుకు, ఇబ్బంది, ఆ కష్టం, నష్టం ఎవరి కోసం అంటే మన కోసమే, మన నిమిత్తమే ఆయన ఏం చేయబడ్డాడు? సిలువ వేయబడ్డాడు. కానీ మనుషులుగా మనం అనుకుంటా ఉంటాం ఏమని? నేను చేసేది ఎవరికి తెలియదు, నేను చేసే పాపము ఎవరికి తెలియదు, నేను చేసేది అసలు ఎవరు చూడట్లేదు. ఆయన ఏమో సిలువలో ఏమంటున్నాడు? మొదటి మాట క్షమిస్తాను అంటున్నాడు, అవునా? కానీ మనం అనుకుంటున్నామంట, నేను చేసే పాపం ఎవరు చూడట్లేదు, ఏ నా భార్య చూస్తుందా, నా భర్త చూస్తున్నాడా, నా తల్లిదండ్రులు చూస్తున్నారా, మా ఇంట్లో వాళ్ళు చూస్తున్నారా, లేదా మా దైవ సేవకులు చూస్తున్నారా, లేకపోతే మా చర్చి వాళ్ళు ఎవరైనా చూస్తున్నారా? లేదు. కానీ ఇక్కడ మనకు ఈ విషయం చదివినట్లయితే కొంచెం భయం కలుగుతుంది ఈ మాట చదివితే. మనం చేసే పాపం మన మీద సాక్ష్యం పలుకుతుంది. ఎంతమంది తెలుసు ఈ విషయం? మనం పాపం చేస్తే ఆ యొక్క పాపము మన మీద సాక్ష్యం పలుకుతుంది. తెలుసా? తెలుసా ఈ విషయం తెలుసా? ఇది నేను చెప్పట్లేదు, దేవాది దేవుడు వాక్యం ద్వారా చూపిస్తున్నాడు. యెషయా గ్రంథం 59వ అధ్యాయం 12వ వచనం సహాయం చేయండి. యెషయా గ్రంథము
మేము చేసిన తిరుగుబాటు క్రియలు నీ ఎదుట విస్తరించి ఉన్నవి. మా పాపములు మా మీద
ఇక్కడ బాగా గమనించండి. మా పాపములు
సాక్ష్యం పలుకుచున్నవి.
ఎవరి మీద? ఎప్పుడైనా ఈ విషయం గమనించారా? మనం మనిషి అనుకుంటాడంట, నేను చేసే పాపం ఎవరు చూడట్లేదు, నేను చేసేది ఎవరు గమనించట్లేదు, నేను రహస్యంగా చేస్తున్నాను, నేను చేసేది నా ఫ్రెండ్స్ తప్ప ఎవరికి తెలియదు, నేను బయటకు వెళ్ళేది ఎవరికి తెలియదు మనం అనుకుంటామంట. కానీ మన పాపాలే, ఈ విషయం చదివినప్పుడు కొంచెం భయం వేస్తుంది మనిషికి. అర్థమైందా? మనం మామూలు దేవుని వాక్యం ఏం చెప్తుంది? ఆజ్ఞ అతిక్రమమే పాపం, పాపం వల్ల జీతం మరణం, అవునా? కానీ మనం అనుకుంటున్నాం ఏమని తెలుసా? నేను చేసేది ఎవరికి తెలియట్లేదు. అర్థమవుతుందా? కానీ ఏమంటుంది దేవుని వాక్యం? ఏం సెలవిస్తుంది? నువ్వు ఏమైతే చేస్తున్నావో అది వెళ్ళి సాక్ష్యం చెప్తుందంట. ఇదిగో నీ బిడ్డ అని చెప్పావు కదా ప్రభువా, ఈ బిడ్డ ఏం చేస్తున్నాడు తెలుసా, ఈమె ఏం చేస్తుంది తెలుసా, ఇదిగో ఈ పాపం చేసింది, ఇదో ఇది చేసింది. మనము ఎంతగానో ప్రయత్నిస్తుంటామంటే, ఏంటి నేను ప్రార్థన చేస్తున్నానే, నాకు జవాబు రావట్లేదు దేవుడి దగ్గర నుంచి అని చెప్పి మనము ఎంతగానో ప్రయత్నిస్తుంటామంట. చివరికి ఒక మాట చెప్పి ముగిస్తానండి. యెషయా గ్రంథము, అదే యెషయా గ్రంథము 59వ అధ్యాయము 1వ వచనం సహాయం చేయండి. ఈ మాట చెప్పి ముగిస్తాను, సమయం లేదు కనుక.
రక్షింపనేరక ఉండునట్లు
రక్షింపనేరక యుండునట్లు.
రక్షింపనేరక ఉండినట్లు
యెహోవా హస్తము కురచ కాలేదు.
యెహోవా హస్తము కురచ కాలేదు, విననేరక ఉండినట్లు ఆయన చెవులు మందము
యెహోవా హస్తము కురుసక
మందం కాలేదు,
కాలేదు. మీ దోషములు మీకును మీ దేవునికి అడ్డముగా వచ్చెను.
అడ్డంగా వచ్చును. ఇక్కడ గమనించండి, రెండో వచనం మనం చూసినట్లయితే,
మీ దోషములు మీకును
పాపములు ఆయన ముఖమును మీకు మరుగుపరచు.
మీ పాపములు ఆయన ముఖమును మీకు మరుగుపరచును కనుక ఆయన ఆలకింపకున్నాడు.
ఆయన మీకు
ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
ఒకసారి బిగ్గర హల్లెలూయా చెప్తామా? హల్లెలూయా, హల్లెలూయా. అయితే ఇక్కడ మనం గమనించినట్లయితే చివరిగా ఈ విషయాన్ని చెప్పి ముగిస్తానండి, ఎందుకంటే సమయం లేదు కనుక. ఇక్కడ దేవుడు మనం ఏమంటున్నాము, మనం పాపం చేసాం, ఆ పాపాన్ని అలాగే దాచిపెట్టాం. కానీ మనం ఏమైతే పాపం చేసామో ఆ పాపం వెళ్ళి ఏం చెప్తుందంట? సాక్ష్యం చెప్తే బాగానే ఉంది. అయితే మనం అంటున్నాం ఏమని? ప్రభువా నన్ను రక్షించు, నన్ను కాపాడు, నన్ను దీవించు, నన్ను ఆశీర్వదించు, నా బిడ్డను దీవించు, నా కుటుంబాన్ని దీవించు, నాకు అది చేయి, ఇది చేయి, ఇది చేయి అంటే దేవుడు నాకు ఏం సెలవిస్తుంది?
పాపములు ఆయన ముఖానికి అడ్డుగా
మీకు ఇంకా ప్రాక్టికల్ విషయం చెప్తాను, బ్రదర్ కొంచెం ముందుకు రండి. మీకు ఇంకా ఈ యొక్క విషయం చెప్పి ముగిస్తానండి, ప్రాక్టికల్ విషయం చూపిస్తాను. ఇప్పుడు ఈ బ్రదర్ ఉన్నారండి, ఈ బ్రదర్ని దేవుడు అనుకుందాం. కొద్దిసేపు ఇమాజిన్ చేయండి. ఈ బ్రదర్ ఎవరు?
దేవుడు.
దేవుడు. నేనెవరు? విశ్వాసి, మందిరంకి వెళ్ళి విశ్వాసిని. కొద్దిసేపు ఇమాజిన్ చేయండి, ఈయన దేవుడు. అయితే నేనేమంటున్నాను దేవుడితో? ప్రభువా నన్ను రక్షించు, నన్ను దీవించు, నన్ను ఆశీర్వదించు. ఏంది నాకు ఈ బతుకు, ఏంది నాకు ఈ ఇబ్బందులు, నాకేంది ఈ అప్పు సమస్యలు, నాకెందుకు ఈ రోగము, నాకెందుకు ఈ ఇరుకు, నాకెందుకు ఈ కష్టం నష్టం అంటే అదే యెషయా గ్రంథం 59లో అదే చెప్తాడు. ఏమని? రక్షింపనేరకున్నట్లు దేవుని హస్తము కురచగా లేదంట.
కురచ కాలేదు.
ఒకసారి సహాయం చేయండి మళ్ళీ. మొదటి వచనం.
రక్షింపనేరక యుండునట్లు యెహోవా హస్తము కురుచ కాలేదు
రక్షింపకనే
చాలు.
కాలేదు.
ఏమంటున్నాడు దేవుడు? అంటున్నాడు, నాతో దేవుడు ఏం మాట్లాడుతున్నాడు? సూటిగా మాట్లాడుతున్నాడు. అయ్యా బిడ్డ, ఇదిగో నా హస్తం కురచగా లేదు, నేను నిన్ను కాపాడగలను, నేను దీవించగలను, నేను నిన్ను ఆశీర్వదించగలను. అయితే నేను దేవుడికే మొరపెడతానే ఉన్నాను, కానీ నాలో ఏముంది?
పాపం ఉంది.
పాపం ఉంది. కొంచెం అటు జరగండి. నాలో పాపం ఉంది. అయితే దేవుడు, నేనేమో దేవుడికి మొరపెడుతున్నాను, కానీ నేనంటే ఎవరికి ఇష్టం? దేవుడికి చాలా ఇష్టం దేవుడికి.
ఇష్టం
ఎందుకని? ఈ రోజు నా కోసం ప్రాణం పెట్టింది ఎవరు?
దేవుడు.
దేవుడే. నా పాపం కోసం, నేను చేసిన దోషం కోసం, ఈ కంటితో, ఈ చేతులతో, ఈ శరీరంతో చేసిన పాపం కోసం ఆయన శిలువలో వేలాడి రక్తం కార్చి ఇక మీద మీరు పాపం చేయొద్దంటే నేనేం చేస్తున్నాను? ఆ పాపాన్ని అంతా నాలో పెట్టుకొని దేవుడిని అడుగుతా ఉన్నా ఏమని? ప్రభువా నన్ను రక్షించు, ప్రభువా నన్ను కాపాడు అని చెప్పి అడుగుతున్నా. కానీ దేవుడేమో నా దగ్గర రావడానికి ఇష్టపడుతున్నాడు. ఏమని? అరే నా బిడ్డ బాధపడుతున్నాడు అని చెప్పి. అయితే ఈ దేవుడు రావడానికి ఇష్టపడుతున్నప్పుడు దేవుడికి నాకు అడ్డంకి ఏముంది?
దోషములు మన పాపం.
ఒకసారి ముందుకు రండి. నా దగ్గరికి వచ్చినప్పుడు
మీ మీకు, మీ దోషములు మీకును మీ
ఇక్కడ చూసినట్టు దేవుడు నా దగ్గర రావడానికి ఇష్టపడ్డాడు. కానీ దేవుడికి నాకు ఏం అడ్డంగా ఉంది?
పాపము
పాపము గోడ అడ్డంగా ఉంది, దోషం అడ్డంగా ఉంది. నా కంటితో చేసిన పాపము, నా చేతితో చేసిన పాపము, ఈ నోటితో పలకని మాటలు పలుకుతూ, చూడరాని చూస్తూ, లేనిపోని అలవాట్లు కావచ్చు, వ్యసనాలు కావచ్చు. ఈ దేవుడేమో నా కొరకు ప్రాణం పెడితే నేనేమో పాపాన్ని అడ్డం పెట్టుకుని పాప బతుకులో బతుకుతూ నన్ను రక్షించు, నన్ను రక్షించు, నన్ను రక్షించు అంటున్నా. కానీ దేవుడు ఏం చెప్తున్నాడు? రెండో వచనం సహాయం చేయండి.
మీ పాపములు ఆయన ముఖమును మీకు మరుగుపరిచెను కనుక ఆయన ఆలకింపకున్నాడు.
ఎందుకు దేవుడు ఆలోచించట్లేదు?
పాపం అంతా ఆయన
పాపం అడ్డుగా ఉంది.
పాపాలు నాలో ఉన్నాయి కాబట్టి ఆయన రావడానికి ఇష్టపడుతున్నాడు నా దగ్గరికి.
తెలిసిపోయింది.
ఆయన నేను పడుతున్న బాధ చూడలేక, అయ్యో నా బిడ్డ గుండెలు బాదుకుంటున్నాడే, అయ్యో నా బిడ్డ బాధపడుతున్నాడే, నా బిడ్డ బాధపడుతుందని చెప్పి ఆయన నా దగ్గర రావడానికి ఇష్టం. అదే సిలువలో పలికిన మొదటి మాట, మీరు ఏం చేస్తున్నారు ప్రభా తండ్రి మీకు తెలియదు. ఈ రోజు అదే పలుకుతున్నాడు దేవుడు, మీరు ఏం చేస్తున్నారో మీకు తెలియదు. ఈ రోజు మీరు మీ మనస్సాక్షి నిమిత్తం పశ్చాత్తాపడినట్లయితే మీ పాపాన్ని కడుగుతానని దేవుడు చెప్తున్నాడు. అయితే నేనేం చేస్తున్నాను? ఆ పాపాన్ని అట్లానే భద్రంగా నాలో పెట్టుకొని నేను దేవుడిని అడుగుతా ఉన్నా, నన్ను క్షమించు, క్షమించు, క్షమించని. అయితే దేవుడు ఏమంటున్నాడు? నా చేతులేం పొరచగా లేవయ్యా, నా చేతులేమి మొండిగా లేవయ్యా, నా చేతులు విస్తారంగా ఉన్నాయి దీవించడానికి. అయితే నువ్వు ఎప్పుడైతే నీ పాపాన్ని కడుక్కొని పశ్చాత్తాపడి నన్ను అడుగుతావో ఆ రోజు పాపంలో నుంచి, పాప ఊబిలో నుంచి నేను పైకి లేపుతాను చెప్తున్నాడు. నేనేం చేశాను? వాక్యం నాతో మాట్లాడింది ఈరోజు. ఈ రోజు నాతో వాక్యం దేవుడు నాతో మాట్లాడినప్పుడు నేను పశ్చాత్తాపడినప్పుడు ఈ పాపం అనే గోడ బద్దలైపోయింది. బద్దలైనప్పుడు దేవుడికి నేను ఏమయ్యాప్పుడు పక్క పక్కనే, పక్క పక్కనే.
దగ్గరయ్యా.
మరి ఇంత ధన్యత ఎక్కడి నుంచి వచ్చింది మనకు? ఎలా వచ్చిందంటే దేవుడి ద్వారా వస్తుందండి అది. అయితే ఈ దినాన దయచేసి అందరు కళ్ళు మూసుకుని ముగిస్తున్నాను, దయచేసి అందరు కళ్ళు మూసుకుందాం. ఈ దినాన దేవుడు మనతో మాట్లాడే విధానానికి, ఆయన వాక్యానికి సిలువలో పలికిన మొదటి మాట అదేనండి. తండ్రి వీళ్ళు ఏమి చేస్తున్నారు ప్రభా, వీరికి తెలియదు, క్షమించు అంటున్నాడు. ఈ రోజు కూడా ఆయన మనల్ని క్షమిస్తున్నాడు. దయచేసి ఎవరు కళ్ళు మూయొద్దు, కళ్ళు తెరవద్దు, దయచేసి ఎవరు కళ్ళు తెరవద్దండి. ప్రతి ఒక్కరు పశ్చాత్తాపడదాం. పశ్చాత్తాపం లేకపోతే మనం వ్యర్థులమే. ఈ రోజు వచ్చాం, వెళ్ళిపోయాం, 7 మాటలు చెప్తానంటే వ్యర్థమే. ప్రతి మాటలో ఒక మర్మం ఉంటుంది, ప్రతి మాటలో ఒక రహస్యం ఉంటుంది, ప్రతి మాటలో లేక నెరవేర్పులు ఎన్నో ఉన్నాయి. అవన్నీ నీ కొరకు నా కొరకే. దయచేసి ఎవరు మౌనం ఉండొద్దు, ఒకరిని చూసి ఒకరు సిగ్గుపడద్దు. మనం ఉన్న మందిరము దేవుని మందిరము, దేవుని ఆలయము. పశ్చాత్తాపడదామండి.
అవునండి,
మన కొరకు కాదంటారా? పక్కన మన కొరకు కాదంటారా? ఆయన రక్తం కార్చింది. అవసరం ఏముంది? మనం చనిపోకూడదని, మనము చీకట్లో ఉన్న వారిని వెలుగులో నడిపించిన ఆయనే కదా, అసత్యంలో ఉన్న వారిని సత్యంలో నడిపించిన ఆయనే కదా, మరణంలో నుండి జీవంలో నడిపించిన ఆయన కాదంటారా? మరి ఎందుకు ఇంకా ఆలస్యము? ఎందుకు ఇంకా మొండితనము? అదే ఆయన అంటున్నాడు, మీరు ఏం చేస్తున్నారో మీకు తెలియదు, దయచేసి మీరు నా దగ్గర పశ్చాత్తాపడితే నేను క్షమిస్తానని చెప్తున్నాడు. దయచేసి నోర్లు విప్పుదామండి, దయచేసి నోర్లు విప్పుదాం. ఇది మనకు అనుకూలమైన సమయం, ప్రాముఖ్యమైన సమయము. ఏదో గుడ్ ఫ్రైడే వచ్చాం వెళ్ళిపోయామంటే వ్యర్థం. మన మనస్సాక్షి నిమిత్తము దేవుడు మనతో ఏం మాట్లాడాడో మనలో ఉంటాయి, మన మనుషులు అంటే తప్పిపోతాం. అయితే దేవుడు అంటున్నాడు, ఈనాడు మీరు మీలో ఉన్న పాపాలు ఒప్పుకుంటే, మీ యొక్క మనస్సాక్షి నిమిత్తం ఆ పాపాన్ని ఒప్పుకుంటే నేను క్షమిస్తాను, నా చేతులు ఏమి తులసిగా లేవు, నేను దీవిస్తాను, ఆశీర్వదిస్తాను, మీ కొరకే ప్రాణం పెట్టాను, మీ కొరకే రక్తం కార్చాను, మీరు ఇంకా పాపం మీలో ఉన్నారా, బయటికి రండి అని చెప్పి దేవుడు చెప్తున్నాడు. మరి ఎంతమంది బయటికి రావడానికి సిద్ధపడుతున్నారు? మరి ఎంతమంది బయటికి రావడానికి ఇష్టపడుతున్నారు? మరి ఎంతమంది యొక్క మొదటి మాటలు సిలువలో పలికిన మొదటి మాట పట్టుకోవడానికి ఇష్టపడుతున్నారు? దయచేసి ఎవరు మౌనంగా ఉండొద్దు, దయచేసి ఎవరు కళ్ళు తెరవద్దు, దయచేసి మన సమయం లేదు కనుక ముగిస్తున్నాను. ఎవరు మౌనంగా ఉండొద్దు. మన మనస్సాక్షి నిమిత్తం పశ్చాత్తాపడాలండి. పశ్చాత్తాపం లేకపోతే వ్యర్థం. మనం ఏమంటున్నాం? ప్రభువా నన్ను కాపాడు, దీవించు, ఆశీర్వదించు. మన కొరకేనండి ఆయన ప్రాణం పెట్టింది, మన కొరకేనండి ఆయన రక్తం కార్చింది, మన కోసమే మొదటి మాట పలుకుతున్నాడండి, క్షమిస్తానని చెప్తున్నాడండి. మరి క్షమించే దేవుడి మాట మన ముందుంటే మనకి ఎందుకు భయము, మనకి ఎందుకు దిగులు? మనం చేయాల్సింది ఏమీ లేదు. మన మనస్సాక్షి నిమిత్తం రిపెంటెన్స్, పశ్చాత్తాపడితే ఈ దినాన ఆయన మనతో మాట్లాడేవాడు ఉన్నాడు, ఈ దినాన ఆయన తాకేవాడు ఉన్నాడు. ఆ కల్వరిలో కార్చిన రక్తం ద్వారా ఆ ప్రతి పాపాన్ని కొట్టివేసేవాడుగా ఉన్నాడు. ఒక్కసారి ఆలోచిద్దాం, ఈ సమయంలో ఆలోచిద్దాం. దయచేసి ఎవరు మౌనంగా ఉండొద్దు. అడుగుదాం, అడుగుదాం, అడుగుదాం. ప్రేమ పరలోకపు తండ్రి యేసయ్యా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. మహోన్నతుడా, మహాగణుడా, ఈ దినాన్ని ఇక్కడ నిలిచోబెట్టుకున్నాను, నీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. నువ్వేం చెప్పమన్నావో మాట చెప్పాను, ఇది నా సొంత మాట అయితే కాదు అయ్యా. నువ్వు ఏ మాట పలకమన్నావో, ఏ మర్మాన్ని ఇక్కడ ఉపయోగించమని చెప్పావో, ఏ లేఖనాన్ని ఇక్కడ చూపించమని చెప్పావో, అదే మాట బలిపీఠం మీద చెప్పాను ప్రభా. అయితే ఈ మాటలు ఎవరు తీసుకున్నారో నాకు తెలియదు, ఎవరు విన్నారో లేదో నాకు తెలియదు. అయ్యా, నీ యొక్క ఆహారాన్ని, జీవ ఆహారాన్ని మా కొరకు ఇచ్చిన ఈ యొక్క బైబిల్ అనే ఒక జీవ ఆహారాన్ని ప్రతి బిడ్డ ముందు నేను ఉంచానయ్యా. మరి ఎంతమంది పశ్చాత్తాపడి అయ్యా నీ ముందు నీ పాదాల మీద పడి ఎంతమంది అయితే పశ్చాత్తాపడి మాకు తెలియదు ప్రభా. అయ్యా, నన్ను వాడుకునే విధానానికి వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. అలాగే మిగతా వారు ఆరు మాటలు చెప్తుండగా వారిని స్వాధీనపరుచుకొని ఆ మాటల ద్వారా కూడా మాతో ఉన్న వారందరితో మాట్లాడుతామని ప్రార్థిస్తూ నజరేయుడైన యేసయ్య నామమున అడిగి వేడుకుంటున్నాం మా తండ్రి, ఆమేన్.